మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ కాల్ 9059052378 9059052379 అందరికీ నమస్కారం నేను స్వరూప వెల్కమ్ టు ఐ డ్రీమ్ తెలుగు రాష్ట్రాలను బర్డ్ ఫ్లూ భయం వెంటాడుతోంది ఇప్పటికే ఉభయ గోదావరి జిల్లాలో బర్డ్ ఫ్లూ చాలా చోట్ల కోళ్ళకి సోకినట్టుగా అనుమానిస్తున్నారు ముఖ్యంగా తూర్పు గోదావరి జిల్లాలోని కానూరులో ఇక్కడ ఒక పౌల్ట్రీలో వైరస్ సోకినట్టుగా బయటపడింది దాంతో మిగతా ప్రాంతాలకు కూడా అది సోకి ఉభయ గోదావరి జిల్లాలో అంటే పశ్చిమ గోదావరి తూర్పు గోదావరి జిల్లాలో యాభై లక్షల వరకు కోళ్లు మృతి చెందాయి దీంతో ఎక్కడికెక్కడ అందరూ జాగ్రత్తలు తీసుకుంటూ ఉన్నారు అయితే ఇప్పుడు ఆ భయం తెలంగాణకు కూడా సోకింది ఎందుకు అంటే చాలా మంది కూడా చికెన్ తింటూ ఉంటారు చికెన్ ప్రియులు ఉంటారు అయితే ఇప్పుడు ఏపీలో బర్డ్ ఫ్లూ వచ్చింది అది ఇక్కడికి కూడా వైరస్ వచ్చే అవకాశం చాలా ఎక్కువ కాబట్టి ఇక్కడికి ముఖ్యంగా ఏపీ నుంచి వచ్చే వాహనాలని పౌల్ట్రీ వెహికల్స్ ని తెలంగాణకి రాకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు అయితే మొత్తం రాష్ట్ర సరిహద్దులో ఇరవై నాలుగు చెక్ పోస్ట్లను కూడా ఏర్పాటు చేశారు ఒకవేళ ఏవైనా పౌల్ట్రీ చికెన్ వి గనక వాహనాలు వస్తే వాటిని వెనక్కి తిప్పి ఏపీకి పంపించేస్తున్నారు ప్రస్తుతం నేను హైదరాబాద్ లోని ఒక చికెన్ షాప్ దగ్గర ఉన్నాను చూసారు కదా ఇప్పుడు ఇక్కడ కొన్ని కోళ్లు కనిపిస్తూ ఉన్నాయి మొత్తానికి మొన్న ఆదివారం వరకే రెండు వందల ముప్పై వరకు కేజీ చికెన్ ధర పలికింది కానీ ఈ ఎప్పుడైతే ఈ వైరస్ భయం వైరస్ వార్తలు అనేవి బయటకు వచ్చాయో అప్పటి నుంచి జనంలో టెన్షన్ మొదలైంది దాంతో చికెన్ ధరలు కూడా విపరీతంగా నూట యాభై నుంచి నూట రూపాయల వరకు కేజీ పడిపోయింది దాంతో ఇక ఇక్కడ లాభం లేదు పైగా రోజంతా కూర్చున్నా కానీ జనం రావట్లేదు అని ఇలా చికెన్ షాపులను కూడా చాలా చోట్ల హైదరాబాద్ లో బంద్ చేశారు చికెన్ కూడా పైగా ఒకవైపు ఎండాకాలం వస్తుంది ఇంకొక వైపు ఈ వైరస్ భయాలతోటి ఎక్కడికక్కడ చికెన్ షాప్లని మూసేస్తూ ఉన్నారు అలాగే చికెన్ ఫ్రీలు కూడా ఎందుకు వచ్చిందిలే మనం కొన్నాళ్ల పాటు కంట్రోల్ గా ఉంటే మంచిది అన్నట్టుగా ఉంటున్నారు అయితే ఇంకొక వైపు చూసినప్పుడు తెలంగాణలో పెద్దగా ఎక్కడా కూడా ఈ వైరస్ ఎఫెక్ట్ కనిపించట్లేదు అని పశు సంవర్ధక శాఖ అధికారులు చెబుతున్నారు సోషల్ మీడియాలో వచ్చే కథనాలను నమ్మవద్దని చెబుతున్నారు కాకపోతే కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది అంటున్నారు అయితే ఇంకొక అభిప్రాయం ఏం కనిపిస్తుందంటే ఒక్కసారి గనక ఒక కోడిని మనం ఉడికించి ఫ్రై చేసి తినడం వల్ల ఒకవేళ అందులో ఏదైనా వైరస్ ఉన్నా గానీ అది చనిపోయే అవకాశం ఉందని చెప్తున్నారు మొత్తానికి నిన్న మొన్నటి వరకు కళకళలాడిన చికెన్ షాపులు ఇప్పుడు మొత్తం ఎక్కడికక్కడ మూతబడి బోసిపోయి కనిపిస్తున్నాయి జనాల్లో ఉన్న భయాలే దీనికి ముఖ్యంగా కారణం అయితే ఇప్పుడు చికెన్ తినొద్దు అంటున్నారు సరే మరి గుడ్లు తినొచ్చా లేదా అని కూడా చాలా మందికి సందేహంగా ఉంది ఎగ్స్ అయితే తినడానికి మీరు అవసరం లేదు ముఖ్యంగా తెలంగాణలో అలాంటి టెన్షన్ ఏం లేదు చికెన్ ని పక్కన పెట్టి కొద్ది రోజుల పాటు ఈ చికెన్ లెవర్స్ ఎవరైతే ఉన్నారో నాన్ వెజ్ ప్రియులు వాళ్ళు మటన్ ఫిష్ వైపు మొగ్గు చూపుతున్నారు ప్రస్తుతం చూసారు కదా ఇప్పుడు నేను ఒక చికెన్ షాప్ దగ్గర ఉన్నాను దీన్ని కొద్ది రోజుల పాటు క్లోజ్ చేశారు ఇదిగోండి ఇక్కడ కోళ్ళు కూడా కనిపిస్తూ ఉన్నాయి ఇంకొక చికెన్ షాప్ దగ్గరికి వెళ్దాము అది షాప్ దగ్గరికి వచ్చాను మామూలుగా ఇక్కడ ఏ రోజుల్లో అయినా సరే అంటే వీకెండ్స్ కావచ్చు వర్కింగ్ డేస్ లో కూడా రష్ ఎక్కువగా ఉంటుంది కానీ ఇప్పుడు వస్తున్న వార్తల భయంతో కొంత కస్టమర్స్ అయితే తగ్గారు అయినా కానీ కొంతమంది చికెన్ లవర్స్ మాత్రం ఏం కాదులే ఈ వైరస్ తో మనం వండే విధానానికి ఖచ్చితంగా ఈ వైరస్ లాంటివి మనం ఏమి ఎఫెక్ట్ చేయవు అనుకుంటూ చికెన్ కొనడానికి వస్తున్నారు కొంతమందితో ఇప్పుడు మాట్లాడదాం హలో అండి శ్రీదేవి గారు ఒకవైపు బర్డ్ ఫ్లూ అంటున్నారు వైరస్ అంటున్నారు మరి మీరేంటి ధైర్యంగా చికెన్ వచ్చారు మేడం ఇప్పుడు మన సైడ్ అయితే ఏం లేదు బర్డ్ ఫ్లూ అనేది ఇక్కడ అయితే లేదు అనుకుంటున్నాం మంచిగా వండుతాం మనం వండి మసాలా అన్ని ఉప్పు కారాలు కలుపుకొని తింటాము కానీ కుక్ చేసుకోవాలి మంచిగా కుకింగ్ అయితే ప్రాబ్లం లేదు హాఫ్ కుకింగ్ వరకు మనకి ఉడికి ఉడకని తింటే మళ్ళీ బర్డ్ ఫ్లూ అనేది వస్తుండొచ్చు కుక్ మేడం ఇందులో అన్నీ వేసుకొని బిర్యానీ నిజమే శ్రీదేవి గారు కరెక్ట్ గా చెప్పారు ఎందుకంటే ఏదైనా వండే విధానాన్ని బట్టి ఉంటుంది ఏ వైరస్ అయినా సరే ఒక్కసారి ఆ చికెన్ ని ఉడకబెట్టిన తర్వాత దాన్ని ఫ్రై చేసిన తర్వాత బతికి ఉండే ఛాన్స్ లేదు ఈవెన్ డాక్టర్స్ కూడా ఆ మాట చెప్తున్నారు మనందరికీ తెలిసిందే కదా మన వంట గదే వైద్యశాల ఎన్నో రోగాలకి అక్కడే మనకి మెడిసిన్ ఉంటుంది మనం వాడుకునే మసాలా దినుసుల్లోనే అయితే శ్రీదేవి గారు అది ఏపీలో మొదలైందంటున్నారు తెలంగాణలో అయితే మామూలుగా అందరు చికెన్ ఫ్రై చికెన్ బిర్యానీ అంటే ఇంకా చికెన్ అంటే ఇష్టం ఎవరికైనా ఎవరి అవును ఇప్పుడేమో ఇంట్లో చక్కగా చికెన్ కర్రీ చేసుకుంటాము కర్రీ కొంతమంది అయితే ఇప్పుడు ఇంట్లో బిర్యానీలు అలాంటివి బయట రెస్టారెంట్స్ లో దొరుకుతూ ఉంటాయి మనకి మనం ఇంట్లో వండుకోవటం బెటర్ మేడం ఇంట్లో వండుకొని తినటమే బెటర్ కరెక్ట్ ఇది కూడా మనం నోట్ మిగిలిపోయిన ఫుడ్ ఏమైనా పెట్టొచ్చు ముందు రోజు కూడా స్టోర్ చేసుకొని అలా పెడుతున్నారు అని కొన్ని వార్తలు వస్తున్నాయి కానీ మా దగ్గర అయితే మీరు లైవ్ లో అప్పటికప్పుడు వండుకొని తినటం మంచి కుక్ చేసుకోవాలి మెయిన్ కుకింగ్ మంచి అయితే ఏముండదు మేడం నిజంగా శ్రీదేవి గారు ఇంకో మంచి పాయింట్ చెప్పారు ఏదైనా సరే అది బిర్యానీ కావచ్చు చికెన్ మంచూరియా కావచ్చు ఏదైనా సరే బయట తినడం స్టోర్ చేసింది ప్రిజర్వేటివ్స్ కలిపినది తినడం కంటే కూడా ఇంట్లో వండుకొని ఇలాంటి అమ్మలుంటే అదృష్టమే కదా వండుకొని చక్కగా తినేయచ్చు థ్యాంక్ యూ శ్రీదేవి గారు ఇప్పుడు వెంకన్న అనే కస్టమర్ కూడా ఇక్కడ చికెన్ షాప్ కి వచ్చారు చికెన్ వెంకన్న గారు అందరూ భయపడుతున్నారు నేను ఇప్పుడే చూసొచ్చాను కొన్ని చోట్ల షాప్స్ కూడా క్లోజ్ చేస్తున్నాయి మీరేంటి ఇంత ధైర్యంగా చికెన్ కొనడానికి వచ్చారు అంతే తెలంగాణ గుడ్డు కదా ఇక్కడ దాని రాలేదు కదా అని తీసుకుంటున్నాను అవును నిజమే అంటే ఏపీ లో కదా మొదలైంది ఇక్కడ ఏంటంటే అవును పెద్దగా కోళ్ళు చనిపోయినట్టు కూడా ఏం లేదు ఏదో వరంగల్ ఖమ్మం జిల్లాలో అంటున్నారు కానీ అది బర్డ్ ఫ్లూ వల్ల తర్వాత వైరస్ వల్ల అని ఇప్పటికైతే అధికారులు నిర్ధారించలేదు అవి వేరు కారణాల వల్ల ఇప్పుడు ఎండాకాలం వస్తుంది కాబట్టి దానికి చనిపోయినట్టుగా అనుకుంటున్నారు అయితే చికెన్ కి బర్డ్ ఫ్లూ అవి వైరస్ అంటున్నారు మరి కోడగుడ్డు తినొచ్చా అని కూడా చాలా మందికి డౌట్స్ వస్తున్నాయి మీరేమంటారు దాని వల్ల ఎఫెక్ట్ అనేది ఏం లేదు కరెక్టే కోడికి ఉంటది వైరస్ గుడ్డి రాలేదు కదా మేడం అది ఏపీలో వచ్చింది కదా అవును ఇక్కడ దాని కాలేదు ఇంకా రాలేదు నిజమే చికెన్ లెవర్స్ ఎవరు ఆపే పరిస్థితి అయితే లేనట్టుగా ఉంది అది ఏపీలో వచ్చింది వైరస్ పైగా మన రేట్స్ లో దొరికింది కదండి అవును రోజంతా కష్టపడి వచ్చి సాయంత్రానికి ఏదైనా మంచిగా రుచిగా చికెన్ తో వండుకొని తింటే బాగుంటుంది అంటున్నారు గారు అదే వెంకన్న గారు మళ్ళీ మనకి ఇక్కడ మంచి జరిగింది పాప రైతులకు కొంచెం నష్టం పౌల్ట్రీ రైతులకి రేట్లు తగ్గిపోయాయి కదా మొన్న ఆదివారం చూస్తేనేమో రెండు వందల ముప్పై ఎలాగ వైరస్ వల్ల చాలా డౌన్ అయిపోయింది దానికోసం రైతులు కూడా చాలా నష్టపోయి అవును కానీ మన లాంటి కస్టమర్స్ కి మాత్రం లాభం కదా లాభం అంటే మేడం వాళ్ళు నష్టపోతారు కదా మన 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 గురించి మనం చూసుకుంటే ఎట్లా మేడం వాళ్ళది కూడా మనం పరిస్థితి పరిస్థితి ఆలోచించాలి కదా అవును ఎంత మంచి మనసు అండి మీది మనకి చికెన్ తక్కువ రేటుకి వస్తుంది అనుకోవట్లేదు వెంకన్న గారు వాళ్ళు నష్టపోతున్నారని మాట్లాడుతున్నారు థ్యాంక్ యూ సో మచ్ ఇప్పుడు వాళ్ళు వాళ్ళు కూడా పండించే ఒక పంటే కదా మేడం అవును వాళ్ళు కూడా కష్టపడితేనే కదా వాళ్ళకి వచ్చేది అలాంటిది మనకు తక్కువ రేట్లో వస్తుందని మనం తీసుకుంటే అది సరికాదు కదా వాళ్ళు కూడా ఎంతో నష్టపోయి ఉంటారు ఎంతో పెట్టుబడులు పెట్టి ఉంటారు వాళ్ళు కూడా అవును పౌల్ట్రీ రైతులు అంటాం కదా ఆయన ఏమన్నారో చూసారా పంట అన్నారు అంటే పంటతో పోల్చారు ఈ పౌల్ట్రీ వ్యాపారాన్ని ఇప్పుడు ఎంత లాస్ అయిపోయినారో ఏపీలో వాళ్ళు ఎంత బాధలో ఉన్నారో వాళ్ళు పాపం చానా కోళ్ళు ఒక్కసారి ఒక రోజు ఫిఫ్టీన్ డేస్ యాభై లక్షల కోళ్ళు అంట నలభై యాభై లక్షలు లక్షలు కోళ్ళు అన్నీ చనిపోయాయి ఎంత బాధ బాధ ఉన్నాలి అవును అవును పైగా ఇలాంటివి నిర్ధారణ కాని వార్తలు కూడా బయటికి వస్తూ భయపడిపోయి ఇది ఇంకాస్తా కూడా దెబ్బ పడతా ఉంటది పౌల్ట్రీ రంగం మీద అవునండి చికెన్ ధరలు విపరీతంగా పడిపోవడంతో చాలా చోట్ల చికెన్ షాప్లను కొద్ది రోజుల పాటు తాత్కాలికంగా క్లోజ్ చేశారు ఇదిగోండి ఇప్పుడు నేను హైదరాబాద్ లోని ఇంకో చికెన్ సెంటర్ వద్ద ఉన్నాను ఇక్కడ కొన్ని కేజీల్లో కోల్డ్ ఉన్నాయి ఇదిగోండి చికెన్ షాప్ క్లోజ్ చేసి ఉంది ఎందుకైనా మంచిది ఏపీలో వైరస్ విజృంభిస్తుండడం వల్ల అక్కడ రైతులు కూడా బాగా టెన్షన్ పడుతున్నారు అందుకే ఎందుకైనా మంచిది అనే తెలంగాణ ప్రభుత్వం ఇక్కడైతే జాగ్రత్తలు తీసుకుంటుంది ఇప్పటికే ఇరవై నాలుగు చెక్ పోస్టులను ఏర్పాటు చేసి అక్కడి నుంచి ఏ వెహికల్స్ ను కూడా పౌల్ట్రీ వెహికల్స్ ని రానివ్వకుండా అడ్డుకుంటున్నారు ముఖ్యంగా ఉమ్మడి నల్గొండ జిల్లాలో మూడు చెక్ పోస్టులను ఏర్పాటు చేశారు అలాగే నిజామాబాద్ ఆదిలాబాద్ జిల్లాలో ఎనిమిది ఖమ్మం ములుగు సంగారెడ్డి జిల్లాల్లో మరో ఇరవై ఒక్క చెక్ పోస్టులను ఏర్పాటు చేశారు అలాగే ఇదే సమయంలో ఇతర రాష్ట్రాల కోళ్లు గుడ్లను మన తెలంగాణలోకి రాకుండా ప్రభుత్వం చర్యలు చేపడుతోంది అయితే ఇలాగే అలాగే ఈ బర్డ్ ఫ్లూ వైరస్ వ్యాప్తి మీద హెల్ప్ లైన్ నంబర్స్ ను కూడా ఏర్పాటు చేశారు అధికారులు హైదరాబాద్ లోని పశు సంవర్ధక శాఖ డైరెక్టరేట్ లో ఉన్న నంబర్ కి కాల్ చేయాలని కూడా చెప్తున్నారు ముఖ్యంగా కోళ్ళలో అసాధారణ మరణాలు ఏమైనా వ్యాధి లక్షణాలు ఉంటే ఈ హెల్ప్ లైన్ కి తమని కాంటాక్ట్ చేయాలని అధికారులు చెప్తున్నారు ఇలాగే గనక భారీ నష్టాలు వస్తున్నాయి ఇది ముందుకు కొనసాగితే అని చెప్పి రైతులు అయితే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు ఇంకొక వైపు ఏపీ నుంచి తెలంగాణలోకి కోళ్లు రాకుండా అడ్డుకునేందుకు రాష్ట్ర సరిహద్దులైన కోదాడ మండలం అలాగే రామాపురం క్రాస్ రోడ్డు వద్ద ఇలా రకరకాల చోట్లయితే వాళ్ళు చెక్పోస్ట్లను ఏర్పాటు చేశారు ముఖ్యంగా ఏపీ సరిహద్దుల్లో ఉన్న కోళ్ల పరిశ్రమల నిర్వాహకులు పోలీస్ రెవెన్యూ ఫారెస్ట్ తదితర శాఖల అధికారులతో సమావేశం నిర్వహిస్తున్నారు అలాగే ఇప్పటికే రైతులు కూడా అవేర్నెస్ కల్పిస్తున్నారు ముఖ్యంగా ఏదైనా ఇలాంటి లక్షణాలు కనిపిస్తే వెంటనే పశు సంవర్ధక శాఖ అధికారులను మీరు సంప్రదించండి అని చెప్తున్నారు మొత్తం మీద ఒకవైపు ఏపీలో ఈ బర్డ్ ఫ్లూ వైరస్ అనేది ఖచ్చితంగా కలకలం రేపుతోంది అయితే తెలంగాణలో మాత్రం ఎక్కడ ఇది ఉన్నట్టుగా దాఖలాలు అయితే లేవు సోషల్ మీడియాలో వచ్చే కథనాలను కావచ్చు ఎక్కడెక్కడి నుంచో వస్తున్న వార్తలని నమ్మి భయపడాల్సిందైతే ఏమీ లేదు ఇప్పటికే చాలా మంది చికెన్ ప్రియులు చికెన్ షాపులకు వెళ్తున్నారు అందులోనూ ధరలు పడిపోయాయంటే ఇంకా మన వాళ్ళు ఆగుతారా అందుకే చాలా మంది ఇప్పుడే కొనేసుకుందాం చికెన్ పికెల్స్ లాంటివి పెట్టుకుందాం అని కూడా చూస్తున్నారా అయితే ఎందుకైనా మంచిది టెన్షన్ పడ్డాం మళ్ళీ తినేసి అని అనుకునే వాళ్ళు మాత్రం వేరువేరు నాన్ వెజ్ ఫుడ్స్ మీద ఫోకస్ చేస్తున్నారు మొత్తం మీద ఎటు చూసినా గానీ ఒకవైపు రాబోయేది ఎండాకాలం ఇంకొక వైపు చూస్తున్నప్పుడు ఇప్పుడే విజృంభిస్తున్న ఈ వైరస్ అనేది తెలంగాణలోకి ఎంటర్ కాకుండా ప్రభుత్వం ఎన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నా ఓవైపు ఇది టెన్షన్ మాత్రం క్రియేట్ చేస్తుంది